ఇది నేను ఇంటి పని చేస్తూ ఉన్నటువంటిది అనేటటువంటి అనుసంధానముతో మనస్థితిని తెచ్చుకొని ఆ విధంగా అనుసంధానపూర్వకంగా పురుషుడు కానీ స్త్రీ కానీ ఇంటి పనిని చేస్తూ పోతే, చేస్తూ మోదది సంతోషముతో అహరహరము రాత్రి పగలు, రాత్రి పగలు అంతా మనస్సునందే. నువ్వేం బయట కృష్ణార్పణమస్తుని గట్టిగా అందరికీ పబ్లిసిటీ ఇవ్వవలసిన అవసరం లేదు. అయ్యా, నేను పొద్దున నుండి రాత్రి వరకు, రాత్రి నుండి పొద్దున వరకు నేను ఇంటిలో చేసినటువంటి అన్ని పనులను నీ సేవ అని భావించి ఆ భగవంతునికి కృష్ణార్పణ అని సమర్పిస్తే అదే ఫలవిదు బాళ్దుదకే, ఫలమిది జీవించుటకు. అలా నెమ్మది మనస్సుతో, ప్రశాంతమైనటువంటి మనస్సుతో ఉన్నప్పుడు మనకు తనకు తానుగా ఆ సాత్వికతనం వచ్చేస్తూ ఉన్నది. మనకి ఇప్పుడు వచ్చిన సమస్య ఏమిటి అంటే ఈగో, నేనేమి తక్కువ, నేనేమి తక్కువ, ఎవరూ తక్కువ కాదు, ఇద్దరూ ఎక్కువే, ఇద్దరూ ఎక్కువ కాదు, ఇద్దరూ తక్కువే, ఎవరెవరి పనులు వారు వారు చేసుకుంటూ పోతూ ఇది భగవంతుని సేవ అని అనుకున్నప్పుడు వెనుకటి కాలంలో అలాగే చేసేవారు. నాకు ఇంకా గుర్తున్నది, మా అవ్వగారు వీళ్ళందరూ వంట చేసేటప్పుడు భగవంతుని పాటలు పాడుకుంటూ వంట చేసేవారు. తర్వాత ఇల్లు అలకాలన్నా ముగ్గులు పెట్టాలన్నా వాళ్ళకి మళ్ళీ అక్షరం రాదు, నిరక్షులు వాళ్ళందరూ కూడా. అటువంటిది అయినా నోటితోనే నప్తి పెట్టుకొని భగవంతుని నామ సంకీర్తన చేసుకుంటూ పనులు చేసేవారు. అందుకే వాళ్లకు శ్రమ తెలిసేది కాదు. వాళ్ళు ఇష్టంగా చేసేవాళ్ళు పనిని, అయిష్టంగా చేసేవాళ్ళు కాదు. మనం అయిష్టంగా కష్టంగా చేస్తున్నాం కాబట్టి ఒక చిన్న పని చేయాలన్నా మనకు విసుగొస్తూ ఉన్నది. కాబట్టి ఈ విధంగా ఇంకా ఇక్కడ వీళ్ళు రాస్తారు, భార్యకు పుట్టింటి వాళ్ళు వస్తే మహా ఉత్సాహం, ఎక్కడ లేని ఉత్సాహంతో పనులు చేస్తారు. భర్త వాళ్ళు వస్తే ఎక్కడ లేని నిరుత్సాహం. అదేవిధంగా వీనికి అంతే, భార్య తరపు వాళ్ళు వస్తే వీనికి విసుగు, అదే తన తరపు వాళ్ళు వస్తే సంతోషం. ఇలా భేదభావం లేకుండా ఇద్దరూ కలిస్తేనే ఒక ఇల్లు. ఇద్దరూ కలిసి ఒకే మనస్సుతో ప్రతి ఒక్క పనిని ఇది భగవంతుని సేవగా అని భావించి చేసినప్పుడు ఇల్లే కదా స్వర్గసీమ అని పెద్దవాళ్ళు ఊరికే అనలేదు. కాబట్టి ఆ విధంగా అనాలి. ఇక్కడ నా భార్య పిల్లలు, భర్త పిల్లలు, వీళ్ళు నా భార్య పిల్లలు అని కాదు. దారాన్ సుతాన్ ప్రియాన్ బంధూన్ పరస్మై సన్నివేదయతు. అయా నా భార్య పిల్లలు వీళ్ళందరూ కూడా నా బంధువులందరూ నీ సేవకులు అని భగవంతునికి అర్పించాలి. అదే పురంధరదాసులు అంటారు, హెండరు మక్కಳು నిన్న తొండరెంబువరు అని. అంటే నా భార్యా పిల్లలు అందరూ నీ సేవకులయ్యా అని. ఇంట్లో భార్యా పిల్లలు సహకరించకపోతే ఇంటి యజమాని అయినటువంటి వాడు ఏ పుణ్యకార్యాలు చేయడానికి సాధ్యమవుతుంది? అదేవిధంగా భర్త భార్యకు సహకరించకపోతే ఏ భార్య ఎన్ని నోములు వ్రతాలు చేయడానికి సాధ్యమవుతుంది? చేసినా దాంట్లో పరిపక్వత ఉంటుందా, పరిపూర్ణత ఉంటుందా అంటే ఉండదు. అంతేకాకుండా కూర్మ పురాణంలో చెబుతూ ఉన్నారు ఇంటి పని ఎలా చేయాలి. గృహ కర్మోత్సవే చైవ కృత్వా సర్వం దినే దినే హరిసేవేతి మత్పాతు సంతోషేణ సమర్పయేత. ఈ విధంగా ఈ కూర్మ పురాణంలో చెప్పినటువంటి శ్లోకం యొక్క భావమే జగన్నాథదాసుల వారు ఇక్కడ రాశారు. ఎలా సమర్పించాలి భగవంతునికి అహరహరము మనము చేసినటువంటి ఇంటి పనులన్నీ? కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా అనుసృత స్వభావాత్ కరోమి యద్యస్సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. వాక్త్రికరణములు, కాయకము, వాచకము, మనస్సు, వీటితో నేను రాత్రి పగలు చేసినటువంటి ఈ కర్మలన్నీ అయా స్వామి నీకు సమర్పిస్తున్నాను అని సమర్పించినప్పుడు పురుషుడు కానీ స్త్రీ కానీ ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కానీ అలా చేసినప్పుడు ఇల్లే కదా స్వర్గసీమ అనేటటువంటిది అవుతుంది అని చెబుతూ ఇక 13వ పద్యం. క్లేశానందಗಳీశాధీన సమాసమ బ్రహ్మ సదాశివరు ఈశితవ్యరు పరేశనిల్లదే శ్వాస బిడువ శక్తి లేశిల్లెంబువ ఎంబుదే ఫలవిదు బాಳುదಕ್ಕೆ. క్లేశానందಗಳು ఈశాధీన. ఇల్లు సంసారము మనిషి అన్న తర్వాత దుఃఖాలు వస్తాయి, ఆనందాలు కలుగుతాయి. దుఃఖము, ఆనందము, సుఖము, ఈ విధంగా అన్నీ కలుగుతూ ఉంటాయి. అంటే ఈ సుఖ దుఃఖములు ఈశాధీనము, మనకు కలిగేటటువంటి కాలకాలమునకు కలిగేటటువంటి సుఖ దుఃఖములు, లాభనష్టములు, జయాపజయములు ఇవన్నీ కూడా ఈశాధీనము, ఆ భగవంతుని అధీనము. వాడు వలన మనకు వస్తూ ఉన్నాయి. సుఖమైన దుఃఖమైన వాడు ఇస్తే మనకు వస్తుంది, ఇది వాని అధీనము.
సమాసమ బ్రహ్మ సదాశివరు ఈశితవ్యరు. సమాసమ లక్ష్మీదేవి సమాసమಳು అంటే సమము, భగవంతునితో సమానురాలు లక్ష్మీదేవి. ఎలాగా? దేశతః కాలతః లక్ష్మీదేవి భగవంతునితో సమానురాలు. భగవంతుడు ఎక్కడెక్కడుంటాడో అక్కడక్కడంతా లక్ష్మీదేవి ఉంటుంది. భగవంతుడు ఏ ఏ కాలాల్లో ఉంటాడో ఆయా కాలాలన్నింటి యందు లక్ష్మీదేవి ఉంటుంది. భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని కాలాల్లో ఉంటాడు. లక్ష్మీదేవి కూడా అదేవిధంగా అన్ని కాలాలలో అన్ని దేశాలలో భగవంతునితో పాటుగా ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి సమಳು, భగవంతునితో సమానురాలు. అసమಳು అంటే భగవంతునితో సమానురాలు కాదు. ఏ విషయంలో? గుణతః. భగవంతుడు చూస్తే అనంత కళ్యాణ గుణ పరిపూర్ణుడు. లక్ష్మీదేవి ఎంత గుణములు కలిగినటువంటి వాడు అంటే భగవంతుని గుణములలో అనంతానంత అనంతానంత కోటి గుణములు తక్కువ లక్ష్మీదేవి. అంటే గుణతః లక్ష్మీదేవి భగవంతునితో అసమానురాలు. సమాసమ అంటే లక్ష్మీదేవి. బ్రహ్మ సదాశివరు, బ్రహ్మ రుద్రుడు వీళ్ళందరూ కూడా ఈశితవ్యరు అంటే దాసులు భగవంతునికి. వీళ్ళందరూ అంటే లక్ష్మీదేవి, బ్రహ్మ, రుద్రుడు, సమస్త దేవతలందరూ భగవంతుని సేవకులు, అది వానికి అధీనులు. పరేషనిల్లದೆ శ్వాస బిడువ శక్తి లేశిల్లెంబుదే. పరేష అంటే భగవంతుడు సర్వోత్తముడు. ఆ సర్వోత్తముడు లేకుండా అంటే వాని ప్రమేయం లేకుండా, వాడు లేకుండా శ్వాస విడువ శక్తి లేశిల్లెంబుదే. మనము ఊపిరి వదలాలన్నా మనకు శక్తి లేదు, శక్తి లేశము కూడా లేదు అని అనుసంధానముతో జీవించుటయే ఫలవిదు బాళ్దుదకే. భగవంతుడు లేకుండా మనం శ్వాస కూడా వదలలేము. ఎందుకంటే భగవంతుడు సర్వాంతర్యామి అయ్యుండి మనలో ఉండి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాస రూపమైనటువంటి శ్వాసక్రియను వాయుదేవుల ద్వారా చేయిస్తూ ఉన్నాడు. 6 3 2 1000 32 శతశ్వాస జపಗಳ మూరు విధ జీవరొಳಗ అబ్జజకల్ప పర్యంతత రచిసి సాత్వರಿಗೆ సుఖ సంసార మిశ్రರಿಗೆ అధమ ಜನರಿಗೆ అపార దుఃఖಗಳೀವ గురు పవమాన సలహెన్మ.
6 3 2 ಸಾವಿರ 32 శతశ్వాస జపగళ అంటే 21,600 మార్లు దినమునకు 24 గంటలకు మనము ఉచ్ఛ్వాస నిశ్వాస రూపమైనటువంటి శ్వాసక్రియ చేస్తూ ఉన్నాం మనం. దీనిని జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు మనలో ఉండి మనము నిద్రపోతూ ఉన్నా, నడుస్తూ ఉన్నా, మాట్లాడుతూ ఉన్నా, భోజనం చేస్తూ ఉన్నా, పడుకొని ఉన్నా, ఏమి చేస్తూ ఉన్నా, మనం రెస్ట్ తీసుకున్నా, ఆయన రెస్ట్ తీసుకుంటే మనం అంతే సంగతులు, పర్మనెంట్ రెస్ట్ అయిపోతుంది. కాబట్టి వాయుదేవుల వారు మనలో ఉండి ప్రతినిత్యము 21,600 మార్లు ఉచ్ఛ్వాస నిశ్వాస రూపమైనటువంటి శ్వాసక్రియ ద్వారా హంససోహం స్వాహ అనేటటువంటి హంస మంత్రాన్ని వారు జపం చేసి మన చేత జపించేటట్లుగా చేసి సాత్వికರಿಗೆ సుఖ సంసార మిశ్రರಿಗೆ అధమ ಜನರಿಗೆ అపార దుఃఖಗಳీవ గురు పవమాన సలహి. ఒకటే మంత్రమే సాత్వికులందు రాజసులందు తామసులందు ఉండేది వాయుదేవుల వారే, వారే ఆ శ్వాసక్రియను జరిపేది. అయితే సాత్వికులందు భగవంతుడు వాడు ఈశుడు, నేను దాసుడు అనేటటువంటి భావనతో రోజుకు 21,600 మార్లు హంసమంత్ర జపాన్ని చేయించి చేసి వారికి ముక్తి. రజోగుణస్థులందు సంశయ జ్ఞానంతో చేయించి రజోగుణస్థులకు నిత్య సంసారాన్ని, తమోగుణస్థులకు నేనే దేవుణ్ణి అనేటటువంటి సహా అహం, వాడే నేను, భగవంతుడు నేను అని తామస గుణముతో జపం చేయించి వారికి అంధంతమస్సును ఇచ్చేటటువంటి జగద్గురువులైనటువంటి పవమానుడు నన్ను రక్షించుగాక అంటూ ఉన్నారు. కాబట్టి ఆ వాయుదేవుల వారు ఇంత పని చేయాలంటే అతను కూడా స్వతంత్రుడే, అతను కూడా భగవంతుని అనుగ్రహం చేత భగవంతుని దయ వలన అతడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి శ్వాస వదలడానికి కూడా లేశమైనటువంటి శక్తి నాకు లేదు, భగవంతుడే వాయుదేవుల వారే నా యందు ఉండి చివరికి శ్వాసక్రియను కూడా వారే జరిపిస్తూ ఉన్నారు అనేటటువంటి అనుసంధానము మనకు రావాలి. ఇది సాధ్యమా అంటే సాధ్యం కాదు. ఎందుకంటే మనము ఏమి చేస్తున్నా నిద్రపోతూ ఉన్నా కూడా శ్వాసక్రియ జరిగిపోతూ ఉన్నది. అది వాయుదేవుల వారి కరుణ. రే వీడు నిద్రపోతున్నాడు, నేను కూడా కొంతసేపు కునుకు తీస్తాను అని అంటే మనల్ని పర్మనెంట్గా నిద్రపోతాం. అందుకే కరణాభిమాని సురరు దేహవా బిడలు కురుడ కివుడ మూకనెందెనిసువ పరమముఖ్య ప్రాణ తొలగల దేహమును అరిత ప్రణవెందు పేళ్వరు బుధజన. ఏమండి, శ్వాస తీసుకోవడం కూడా ఏదో పెద్ద ఏదో కదా హిమాలయ పర్వతం ఎక్కినట్లుగా చెప్తున్నారు అని అంటున్నాం, అనుకుంటాం మనం. అయితే ఆయాసం పేషెంట్కి, ఆస్మా పేషెంట్కి శ్వాస ఎంత ముఖ్యమైనట్టు వానికి తెలుస్తుంది. ఆస్మా పేషెంట్కు వాడు గాలి పీల్చుకోవడానికి వదులుతూ అవస్థపడుతూ ఉంటాడు వాడు. ఆస్మా పేషెంట్కు శ్వాసక్రియ ఎంత సులభమో మనకు వానికి అంత కష్టం. కాబట్టి శ్వాసక్రియ చేయడానికి కూడా శక్తి లేశము కూడా నాకు లేదు అన్నప్పుడు ఇక మనం ఏమేమో చేస్తూ ఉన్నాము. ఆ పని చేస్తున్నా, నేను చేస్తున్నా, ఈ పని నేను చేశాను, నాది అని మనము గొప్పలు చెప్పుకుంటూ ఉన్నాము, నేను నేను అని. కాబట్టి ఆ అహంకారం లేకుండా అన్నీ కూడా భగవంతుడే చేయిస్తూ ఉన్నాడు. సుఖమైన దుఃఖమైన, సుఖవాగలి దుఃఖవాగలి సఖనీనాగిరు పాండురంగ అని సుఖంలో కానీ దుఃఖంలో కానీ ఆ పాండురంగడినే మనము గుర్తుంచుకొని వానినే ధ్యానిస్తూ మన కర్మలన్నీ వానికి ప్రతినిత్యము సమర్పిస్తూ ఈ విధంగా ధ్యానిస్తూ ఉండడమే ఫలవిదు బాಳ್ದುದಕ್ಕೆ అని చెప్పిన చోట 13వ పద్యం ముగిసింది. ఇక రేపు ఆ పరమాత్మಗೆ ರೂಪದ್ವಯವು ಪರಾಪರ ತತ್ವಗಳ ರದರೊಳಗೆ ಸ್ತ್ರೀ ಪುಂಭೇದದಿ ಈ బ్రహ్మాండది వ్యాపిసిహನೆందీ పరి ತಿಳಿವುದೇ ఫలవిదు బాಳ್ದುదಕ್ಕೆ అనేటటువంటి పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.